శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ అన్ని రంగాల్లోని వారికి అభివృద్ధి సాధించాలని, అలాగే తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా సాగాలని, విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆ శ్రీశైల భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లలా మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగ పఠనాన్ని ప్రారంభిస్తున్నాను. పంచాంగ పఠనంలో ముందుగా నవనాయక ఫలితాలు చూద్దాం. ఈ సంవత్సరం రాజు కుజుడికి వచ్చింది. కుజుడికి రాజ్యాధిపత్యం రావడం మంచిది కాదు. యుద్ధకారకో కుజ అన్నారు. ప్రపంచ దేశాల మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువ అవుతాయి. ప్రపంచ దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. తక్కువ వర్షపాతం నమోదు అవుతుంది. వ్యవసాయం లాభసాటిగా ఉండవు. మిరియాలు, కందులు, మిరప అధిక ధరలు కలిగి ఉంటాయి. నిత్యావసరాల వస్తువులు ధరలు అధికమవుతాయి. నేర చరిత్రలో యువత పాత్ర అధికమవుతుంది. చోరభయం పెరుగుతుంది. వాహన ప్రమాదాలు అధికమవుతాయి. నీటి తగాదాలు హద్దులు దాటుతాయి. ప్రజల్లో దైవ చింతన కొంతవరకు పెరుగుతుంది. నాయకులు పట్టుదలతో వ్యవహరిస్తారు. ప్రజలకు పాలకులకు భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఇక మంత్రి శని. మందగమనం కలిగిన శనీశ్వరుడు ఈ సంవత్సరం మంత్రిత్వం వచ్చింది. రాజుతో శత్రుత్వం కలిగిన శనికి మంత్రిత్వం రావడం వలన ప్రభుత్వ వ్యతిరేక భాష్యం చెప్పి స్వలాభం చూసుకునే అధికారులు ఎక్కువ అవుతారు. ప్రజాశ్రేయస్సు కొరకు చాలామంది రాజకీయ వ్యక్తులు పనిచేస్తారు. వృద్ధులకు, స్త్రీలకు, చిన్నపిల్లలకు, పశుపక్షాదులకు తగిన రక్షణ కల్పించబడుతుంది. దీర్ఘకాలంలో ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు చేసే కార్యకలాపాలకు బహుళ ప్రజాదరణ లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అనుకూల కాలం. వర్షపాతం తక్కువగా ఉండును. పంట నూనెలు, పెట్రోల్, డీజిల్, స్టీల్, బొగ్గు అధిక ధరలు కలిగి ఉంటాయి. ఇక సేనాధిపతి. సేనాధిపతి కూడా శని. సేనాధిపత్యం శనికి రావడం వలన ప్రజల్లో ధర్మ న్యాయబద్ధమైన చర్యలకు దూరంగా ఉంటారు. విలాసవంతమైన జీవితాల్లో గడుపుతారు. స్త్రీ పురుషుల్లో జీవన విధానం అస్తవ్యస్తంగా ఉంటుంది. పాపభీతి ప్రజల్లో ఉండదు. నాయకులు ధర్మబద్ధంగా పరిపాలన నిర్వర్తించలేరు. నల్లధాన్యాలకు గిరాకీ పెరుగుతుంది. యువతను పెడదోవ పట్టించేవారు ఎక్కువ మంది అవుతారు. మిలిటరీ, పోలీస్ ఉద్యోగాలకు ప్రాధాన్యత పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళే యువత అధికమవుతారు. విదేశీ మోజులో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా సస్యాధిపతి. సస్యాధిపతి కుజుడు అయినందువలన అన్ని దేశాలందు సువృష్టి, పంటలకు అనుకూలమైన వర్షాలు కురియును. ఎర్రని భూములందు పంటలు బాగా పండును. పొగాకు పరిశ్రమలకు మద్దతు ధర లభించదు. టమాటా, ఎర్రకందులు, మిరియాలు, మిర్చి, శనగల పంట దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఈ పంటలో అధిక గిరాకీ కలిగి ఉంటాయి. పంట చేతికి వస్తుంది అనే సమయంలో ప్రకృతి వైపరీత్యాల వలన పంట నష్టము కలుగును. కలప, వేరుశనగ, అపరాలు, కొబ్బరి ధరలు తగ్గి మరలా పెరుగుతాయి. ఇక ధాన్యాధిపతి చంద్రుడు. ధాన్యాధిపతి చంద్రుడికి రావడం మంచిది. గోవుల ధరలు పెరుగును. పాలు, పెరుగు రేట్లు పెరుగును. బియ్యం, వెల్లుల్లి, ధనియాలు దిగుబడి బాగుంటుంది. కలుషిత ఆహారం వలన యువతీ యువకుల్లో సమస్యలు అధికమవుతాయి. గోధుమలు, వరి, తృణధాన్యాలు బాగా పండి రైతులకు ఆశలు ఫలించును. మేఘాధిపతి శని. మేఘాధిపతి శని అయినందువలన మేఘాలు అధికంగా ఉంటాయి. అయితే నల్లటి మేఘాల వలన వర్షాలు కురుస్తాయి. ఈశాన్య, నైరుతి ఋతుపవనాలు సకాలంలో దేశంలో ప్రవేశించినప్పటికీ సరైన సమయంలో వర్షాలు కురవడం ఆలస్యమగును. పశ్చిమ రాష్ట్రాల యందు వర్షాలు అధికంగా కురిసి కొంతవరకు ప్రజలకు సమస్యలు ఏర్పడవచ్చు. ఈదురుగాలులు, వడగాలులు సంభవిస్తాయి. భూగర్భ జల సంపద అందుబాటులోకి వస్తుంది. చలికాలంలో వచ్చే అకాల వర్షాల వలన ఇబ్బందులు ఏర్పడును. మొత్తం మీద వర్షపాతం తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక రసాధిపతి. రసాధిపతి గురువు. రసాధిపతి గురువు అయినందువలన చందనం, కర్పూరం, బెల్లం, ఖర్జూరం, యాలకులు సులభంగా దొరుకును. కుంకుమ పువ్వు ధరలు అధికంగా ఉంటాయి. కొబ్బరి ధర ముందు తక్కువగా ఉండి తర్వాత బాగా పెరుగుతుంది. కొత్త దేవాలయాల నిర్మాణాలు జరుగును. ప్రజల్లో దైవారాధన పెరుగుతుంది. పంచదార, బెల్లం, చెరుకు, ఎండు కొబ్బరి, చింతపండు మొదలగు రసజాతుల ధరలు పెరుగును. మిరియాలు, సొంపు, సొంటి, పసుపు, కుంకుడుకాయలు రైతులకు మంచి గిరాకీ వచ్చును. పూజ, సుగంధ వస్తువులు ధరలు పెరుగును. ఇక నీరసాధిపతి. నీరసాధిపతి కుజుడు. నీరసాధిపతి కుజుడు అయినందువలన ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు ధనం బాగా సంపాదిస్తారు. రాజకీయాలు పూర్తిగా దిగజారుతాయి. పిల్లలు పెద్దల మాట వినరు. పిల్లలు దుర్వ్యసనాలకు అలవాటు పడే అవకాశాలు పెరుగుతాయి. చందనం, కస్తూరి, పగడాలకి గిరాకీ ఉండును. బంగారం, వెండి, ఎర్రచందనాలకి భారీ ధరలు కలిగి ఉంటాయి. అర్ఘ్యాధిపతి శనికి వచ్చింది. అర్ఘ్యాధిపతి శని అవ్వడం వలన మేఘంలో అధికంగా ఉన్న వర్షాలు సరిపడినంత కురవు, ధరలు నిలకడంగా ఉండవు. వ్యాపారస్తులకు వ్యాపారం ఎత్తుపొలాల వలె ఉండవచ్చును. పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్, పంట నూనెలు ధరలు అధికంగా ఉంటాయి. సముద్ర గర్భంలో అగ్నిపర్వతాలు విస్ఫోటనం జరుగును. మహారాష్ట్ర, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలకు ప్రతికూల కాలం. ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశం ఉంది. రోగ, చోర భయాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజల్లో అప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు ఓ కొలికి వస్తాయి. గురువు శనిగ్రహం అనుకూల ప్రభావం చేత సమాజంలో స్థాయి పరపతి పెరుగుతుంది. విద్యా ఉద్యోగ విషయాలలో అభివృద్ధి కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. కొన్ని వివాహ సంబంధాలు దగ్గర వరకు వచ్చి చేజారిపోతాయి. వ్యవసాయ రంగాల వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన నల్ల నువ్వులు, పత్తి, అపరాలు వ్యాపారాలకు ఈ సంవత్సరం బాగుంది. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కళ, సాంస్కృతిక, క్రీడా రంగంలో మీ ప్రతిభా పాటవాలు గుర్తింపు నోచుకుంటాయి. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారికి అనుకూల కాలం. ఆటోమొబైల్ రంగంలో ఉన్నవారికి, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి, మెడికల్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ రంగాల వారికి ఆటుపోట్లు ఎదురైనా నిలకడ మీద విజయాన్ని ఆస్వాదిస్తారు. ద్వితీయ వివాహం చేసుకోవాలని ప్రయత్నించే వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. నూతన గృహాలు, వాహన యోగ్యత ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఈ రాశిలో నిర్మించిన వారికి మరిన్ని సానుకూల ఫలితాల కోసం ఈ సంవత్సరం ప్రథమార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయాలు లాభిస్తాయి. విద్య, ఉద్యోగ, పోటీ పరీక్షలు, విదేశాల్లో అభ్యసించడానికి విదేశీ యానం వంటివి వాటివి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యవసాయ ఉత్పత్తుల వ్యాపారం బాగుంటుంది. పిల్లల ప్రవర్తన మిమ్మల్ని కొంతవరకు బాధ పెట్టవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి రాజకీయ పరంగా అనుకూలంగా ఉంది. మీ శ్రమకు తగినంత కాకుండా గుర్తింపు లభిస్తుంది. నలుగురిలో మంచి పేరు సంపాదించుకుంటారు. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరిగినా అమ్మడానికి వీలులేని పరిస్థితి ఏర్పడుతుంది. కొత్తగా చేపట్టిన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవులు వంటివి వరిస్తాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. లాయర్లకి, డాక్టర్లకి, ఫార్మసీ రంగాల వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. సినీ పరిశ్రమ, పత్రికా రంగం వారికి కొంతవరకు అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ చాలా అవసరం. Visa, H one B, P R కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. వివాహపరంగా కొంత ఆలస్యమైన అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. దగ్గర దాకా వచ్చి చేజారిపోతున్న సంబంధాల పట్ల ఆందోళనకు గురి అవుతారు. నూతన గృహం, భూములు క్రయ విక్రయాలు చేసేవారికి ఏప్రిల్ నెలలోపు తీసుకుంటే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రథమార్థంలో అంగారక పాశుపత హోమం, ద్వితీయార్థంలో రుద్రపాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. మిథున్ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ప్రతిష్టాత్మకమైన అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగాల పరంగా స్థానచలనం ఉండే అవకాశాలు గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య అధికారం కోసం విభేదాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తోంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. వైద్య విద్యలను అభ్యసించే వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఫార్మా, పాల ఉత్పత్తులు, పరిస్థితులకు తగిన అమ్మకాలు చేసేవారికి అనుకూల కాలం. పరిశోధన రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల వారికి అనుకూలంగానే ఉంది. అపరాల పంటలు వేసేవారికి కూడా కొంత అభివృద్ధి కానవస్తుంది. శుభకార్యాల విషయంలో ఆర్థిక పరంగా కొంత భయపడతారు. విదేశీ సంబంధిత విషయాలు లాభిస్తాయి. అలంకరణ సామాగ్రి, బ్యూటీ పార్లర్ నడిపే వారికి, సినీ పరిశ్రమ విలేకరులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వాహన సౌఖ్యం గోచరిస్తోంది. రావాల్సిన బాకీలు చేతికి అందుతాయి. సంతాన సౌఖ్యం కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అంతంత మాత్రంగానే ఫలితాలు ఉంటాయి. అయితే వాహనం డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. చర్మ, కాలేయ, గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ రాశివారు రుద్రపాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయడం వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. మీరు ఈ సంవత్సరంలో చేపట్టబడిన ఆర్థికపరమైన విషయాలలో అనుకూలతను సాధిస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో, గృహ సంబంధమైన విషయాలు, విదేశీ సంబంధమైన విషయాలు సానుకూలపడతాయి. మీ యొక్క శత్రువర్గం బలం పుంజుకుని ఇబ్బందికరంగా మారుతుంది. భాగస్వామి వ్యాపారంలో జాగ్రత్త వహించడం అవసరం. పోటీ పరీక్షల్లో మీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తారు. ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ సర్వీసులకు ఎంపిక అవుతారు. ఆహార ధాన్యాల వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, నీళ్ళ వ్యాపారాలు, విద్యా సంస్థలు యజమానులు, డాక్టర్లు గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఈ రాశికి సంబంధించిన వారికి కొంతమంది విషయంలో వైవాహిక స్పర్ధలు అధికమవుతాయి.
విడాకులు వంటివి సంభవించవచ్చు. సహోదర సహోదరి వర్గానికి ఆర్థిక సహాయం చేసే జీవిత భాగస్వామికి విరోధం అవుతారు. గతంలో వివాదాస్పదమైన డాక్యుమెంట్స్ తిరిగి తెర మీదకి రావడం వలన మీకు లాభం చేకూరుతుంది. ఈ సంవత్సరం వివాహం కాని వారికి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. వ్యవసాయం, పాడి పంట చేసేవారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా టమాటో, నిమ్మ, దానిమ్మ, అల్లం, సుగంధ ద్రవ్యాలు, శనగలు మొదలైన అపరాల పంటలు వేసే రైతులకు అనుకూల కాలమని చెప్పవచ్చు. ఈ రాశివారు ప్రథమార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం, అలాగే ద్వితీయార్థంలో అమృత మహాపాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అంత సానుకూలంగా లేదు. సంవత్సరం ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం మే తదుపరి ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో చిక్కుకుపోయిన ధనం చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు అందుకుంటారు. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, ట్రస్టులు గట్టి పోటీని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదరడంలో జాప్యం జరిగే అవకాశాలు గోచరిస్తోంది. ప్రేమ సంబంధ వ్యవహారాలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఆసుపత్రులు, ఫార్మా రంగంలో ఉన్న వారికి అనుకూల కాలంగా ఉంటుంది. అదేవిధంగా చార్టెడ్ అకౌంట్స్, క్రీడాకారులకు అనువైన కాలం. సాఫ్ట్వేర్ జాబులు చేసేవారికి అంత అనుకూలమైన కాలం కాదని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం ప్రారంభం నుండి మానసిక ఆందోళన, నరకమైన జీవితం గడుపుతారు. ఇది కొందరి విషయంలో మాత్రమే. విద్యార్థిని విద్యార్థులకు మంచి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. గ్రీన్ కార్డు కోసం, పిఆర్ కోసం, హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. రాజకీయ పరంగా అంత అనుకూలంగా లేదు. నమ్మించి మోసం చేసే ప్రబుద్ధులు మీ చుట్టూ ఉన్నారని గ్రహించండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో కలవరపడతారు. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రథమార్థంలో మహాపాశుపత హోమం, ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ రాశి వారికి కొంత చేదు అనుభవాలు ఎదురైనా మంచి ఫలితాలు గోచరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. పనులు నిదానంగా సాగుతాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు మానసిక ఆనందాన్ని, సంతోషాన్ని కారణమవుతాయి. రచన, పత్రిక, మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. ఆహార సంబంధమైన వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన వస్తుంది. మద్యం, మాంసం వ్యాపారాలు చేసేవారు భాగస్వాముల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడం, దగ్గరుండి అన్నీ చూసుకోవడం అవసరం. బంగారు ఆభరణాల విషయంలో భద్రత తీసుకుంటారు. కళా సాహిత్య రంగంలోని వారికి మంచి గుర్తింపు, అవార్డులు లభిస్తాయి. శుభకార్యాలు మీరు ఊహించిన దానికన్నా రెట్టింపు ఖర్చు అవుతుంది. ఆకస్మికంగా ధననష్టం వాటి అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించండి. అవివాహితులకు ఈ సంవత్సరం వివాహకాలం అని చెప్పవచ్చు. హోమియోపతి వైద్యులకు కాలం అనుకూలంగా ఉంది. లాయర్లకు, స్టాండింగ్ కౌన్సిల్ లీగల్ అడ్వైజర్స్కు పోస్టులు లభిస్తాయి. ఐఏఎస్, ఐపీఎస్, సిఏ వంటి వాటికి ఎంపిక అవుతారు. మంచి ఉద్యోగం సాధించి జీవితంలో స్థిరపడతారు. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకండి. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. తదుపరి తులారాశి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. తులారాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న పనులు నిదానంగా పూర్తవుతాయి. విదేశాలు వెళ్ళే వారికి అనుకూల కాలం చెప్పవచ్చు. విదేశాల్లో విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాం మంచిది. ఆరోగ్యపరంగా ఈఎన్టీ సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతాయి. మానసికంగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండడం ఆరోగ్యానికి మంచిది. మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, వెన్ను నొప్పులు బాధిస్తాయి. మే మాసం వరకు ఆర్థిక పరంగా కొంతవరకు సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వాదశ రాశుల కన్నా ఈ రాశి వారికి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి సరైన సమయం అని చెప్పవచ్చు. మెడికల్ రంగంలో ఉన్నవారు కూడా కొంతవరకు మీరు చేసే వృత్తి వ్యవహారాలలో గతం కన్నా ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. పబ్లిక్ సర్వీస్లో ఉన్నవారికి, అలంకరణ సామాగ్రి, బ్యూటీ పార్లర్ నడిపే వారికి, సినీ పరిశ్రమ, విలేకరులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వ పరంగా కాంట్రాక్టులు లభిస్తాయి. పోలీస్, మిలిటరీ, నావిక, వైమానిక దళాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. వ్యవసాయ రంగంలో ఎరువులు, వ్యవసాయ పనిముట్లు వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రథమార్థంలో అంగారక పాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో రుద్రపాశుపత హోమం చేయించడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. రుణాలు చేసి వస్తువాహనాలు, గృహాలు తీసుకునే వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. క్రెడిట్ కార్డు విషయంలో జాగ్రత్తలు అవసరం. మీకు బ్యాంకుల నుండి రుణాలు తీసుకోవడానికి అనువైన కాలం అని కూడా చెప్పవచ్చు. గృహంలో శుభకార్యాలు జరగడానికి సరైన కాలం కూడా. భాగస్వాముల వ్యాపారం ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో లాభాలుంటాయి. లాటరీలు, జూదాలు, బెట్టింగులు మీకు అనుకూలం అయినప్పటికీ రాబోయే గ్రహ సంచార పరిస్థితుల దృష్ట్యా వాటికి దూరంగా ఉండడం మంచిది. కోర్టు వ్యవహారాలు, భూమి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. హెచ్ వన్ బి అప్లై చేసిన వారు కూడా హెచ్ వన్ బి వస్తుంది. విద్యార్థి విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సాహిత్య, కళా, సంస్కృత రంగంలో వారికి అభివృద్ధి బాగుంటుంది. సంతాన పురోగతిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. సంవత్సర ప్రథమార్థంలో కొన్ని కీలకమైన విషయాలు విజయవంతం అవుతాయి. దీనికి సాంకేతిక కారణాలే కనిపిస్తాయి. అనారోగ్య సమస్యలు కొన్ని సమయాల్లో మీకు ఆటంకాలు కలిగిస్తాయి. ఉబకాయ సమస్యలు కూడా ఒక విధంగా ఇబ్బందులు కలిగిస్తుంది. మధుమేహం, కాలేయ సంబంధిత ఇబ్బందులు, రక్తపోటు, చర్మ సంబంధిత సమస్యలు విషయాలలో జాగ్రత్త వహించండి. ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేయడం వల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా శని స్తోత్రం, నవగ్రహ ధ్యానం శ్లోకాలు నిత్యం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. అనుకూలమైన గ్రహ ప్రభావం చేత చాలా విషయాల్లో విజయం సాధిస్తారు. జీవిత సాధనకు సంబంధించిన గురుగ్రహం అనుగ్రహం చేత మీ మనస్సులో ఉన్న కోరిక నెరవేరుతుంది. విద్యా సంబంధమైన విషయాలు, వాహన కొనుగోలు, నూతన గృహాలు ప్రయత్నించే వారికి అనుకూల కాలం అని చెప్పవచ్చు. కుటుంబంలో శుభకార్యాలకు ధనం విరివిరిగా హెచ్చిస్తారు. ఆర్థిక పరంగా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో ఇచ్చిన రుణాలు తిరిగి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. లాయర్లకు, టీచర్లకు, లెక్చరర్లకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. సోదరి సహోదర వర్గానికి చెందిన వారు అభివృద్ధిలోకి వస్తారు. పాస్పోర్ట్, వీసాల కోసం ప్రయత్నించే వారికి అనుకూల కాలం. వివాహం కాని వారికి వివాహ కాలం అని చెప్పవచ్చు. వివాహ విషయంలో జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పునర్వివాహ సంబంధమైన విషయాలు, వ్యవహారాలు కలిసి వస్తాయి. సంతానపరంగా ఎదురు చూసే వారికి మంచి సమయం చెప్పవచ్చు. విద్యాపరంగా విద్యార్థులు మంచి క్రమశిక్షణతో, లక్ష్య సాధనతో అభ్యసిస్తారు. సాఫ్ట్వేర్ రంగం ప్రయత్నించే వారికి సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుంది. అలాగే లాయర్లకు, యాక్టర్లకు ఈ సంవత్సరం బాగుందని చెప్పవచ్చు. పూల తోటలు, పండ్ల తోటలు, అపరాల పంటలు వేసే రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రథమార్థంలో రుద్రపాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. మకర రాశి వారికి ఈ సంవత్సరం కొంతవరకు శుభఫలితాలు సూచిస్తున్నాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి కొంతవరకు అనుకూల కాలం అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సహోదర సహోదరుల మధ్య చిన్నపాటి ఆత్మీయ బంధాలు పెరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు చేయడానికి మంచి సమయం. ప్రేమ వివాహాల విషయంలో కొంత అనుకూలత ఉంటుంది. సంతాన విషయంలో కొంతవరకు సంతృప్తి పొందుతారు. సంవత్సర ప్రథమార్థంలో కుటుంబంలో అనుకోని సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో స్థానచలనం ఉంది. వైద్య పరికరాలు అమ్మేవారు, చిన్నపాటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా మనోవేదనకు మందు లేదు. మనోవేదనకు గురి కాకుండా ఉండడం అవసరం. చర్మ సంబంధ వ్యాధులు, హిమోగ్లోబిన్, రక్త సంబంధిత వ్యాధులతో జాగ్రత్తలు అవసరం. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు కేతుగ్రహ సంచారం వలన జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చినప్పటికీ అవి తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. విద్యాపరంగా అభివృద్ధి బాగుంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనే మీ ఆరాటం ఈ సంవత్సరం ఫలిస్తుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రథమార్థంలో అఘోర పాశుపత హోమం, ద్వితీయార్థంలో రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. కొత్త సంపాదన మార్గాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన విషయాలు, విద్యా సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు, స్థిరచరాస్తులు ఏర్పరచుకోవడం జరుగుతాయి. బ్యాంకుల ద్వారా రుణం పొంది నూతన గృహాలు, వాహనాలు తీసుకునే వారికి అనుకూల పరిస్థితి గోచరిస్తోంది. ప్రామిసరీ నోట్ల విషయంలో జాగ్రత్త పడండి. భార్యాభర్తల మధ్య ఇతరుల జోక్యం లేకుండా ఉండడం మంచిది. వేరొకరి ప్రమేయం ఉంటే మీ మధ్యన మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫార్మా డాక్టర్లకు, లాయర్లకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు అనుకూల కాలం అని చెప్పచ్చు. జల సంబంధమైన, నూనె సంబంధమైన, ఖనిజ సంబంధమైన వ్యాపారాలు, వ్యవహారాలు మీకు లాభిస్తాయి. రాజకీయవేత్తలకు జాగ్రత్తలు అవసరం. రాజకీయ పరంగా నమ్మించి మోసం చేసే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా ఏలినాటి ప్రభావం చేత కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన జపాలు, దానాలు చేసుకోవడం చెప్పదగిన సూచన. కుంభరాశి వారికి ప్రథమార్థం కొంత ఇబ్బందులున్నా ద్వితీయార్థంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో రుద్రపాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన.
తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. మీన రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆందోళన కలిగించే అంత ఇబ్బందులు ఉండవు, కానీ జాగ్రత్తలు వహించండి. యువత దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం కుటుంబానికి, సమాజానికి మంచిది. పిహెచ్డి చేసేవారికి అనుకూలం అని చెప్పచ్చు. ఆర్థికంగా అనుకూలంగా ఉన్నట్లు ఉంటుంది, కానీ ఆదాయం కంటికి కనిపించదు. రాజకీయ రంగంలో ఉన్నవారికి నామినేటెడ్ పోస్టు వస్తుంది. మీ శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవడానికి కొన్ని అవకాశాలు వస్తాయి. సహోదర సహోదరి వర్గానికి మీ పరపతిని ఉపయోగించి సహాయం చేస్తారు. విద్యా సంబంధమైన విషయాలు, పోటీ పరీక్షలు సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. Green card, H one B కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. IT రంగంలో గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. పెద్ద పెద్ద ఉద్యోగాలు చెప్పుకోదగిన స్థాయిలో గొప్ప శాలరీ ఇలాంటివన్నీ కూడా గురుబలం వల్ల మీకు సంప్రాప్తిస్తాయి. భాగస్వామి వ్యాపారాల్లో జరుగుతున్న మోసాలను గ్రహించి నమ్మక ద్రోహులను సాగనంపుతారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. వివాహం కోసం గృహపాస్పద హోమం చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. విలువైన పత్రాలు, డాక్యుమెంట్ విషయంలో జాగ్రత్తలు అవసరం. విలాసవంతమైన జీవితానికి దూరంగా ఉండాలని భావిస్తారు. అయితే అది ఆచరణలో సాధ్యం కాదు. ఈ సంవత్సరం ఈ రాశివారు ప్రథమార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం, ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి సంవత్సర రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించిన మేరకు తెలియజేశాను. అందరికీ మరోసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.